కార్తీక మాసం కార్తీక మాసం యొక్క విశిష్టతను జనక మహారాజు వశిష్ఠ మహామునిని అడగగా, మీ వంటి సర్వజ్ఞులు ఈ కార్తీక మాసం యొక్క మహత్యమును అడగడం ఎంతో శుభకరం. సర్వలోకానికి కూడా ఇది ఎంతో శ్రేయస్కరం. ఒకప్పుడు ఈ వ్రతం యొక్క విశిష్టతను పరమశివుడు పార్వతీదేవునకు, విష్ణుమూర్తి లక్ష్మీదేవికు వివరించెను. ఇటువంటి వ్రతము ఏ మాసములో కూడా లేదు. కార్తీక మాసము ఏ మాసానికి సరిపోదు. ఎందుకంటే హరిహరులు ఇద్దరూ కూడా చాలా ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఇందులో మనం శివుణ్ణి పూజించిన, విష్ణుమూర్తిని పూజించిన ఇరువురిని పూజించవచ్చు. ఈ మాసమునికి అధిపతి దామోదరుడు. శివుడిని మనం ఈ మాసంలో అధికంగా ఆరాధిస్తాము. ఇంకా విష్ణుమూర్తిని కూడా ఆరాధించడం చాలా ఉత్తమం. ఎందుకంటే హరిహరులు ఇద్దరికీ కూడా చాలా ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో వెలిగించిన దీపారాధన యొక్క మహత్యము అంతా ఇంత అని చెప్పలేము. మనం చేసిన పాపాల నుండి జన్మ జన్మల పాపాలు ఆ దీపం యొక్క వేడిలో దహించిపోతాయి. కార్తీక మాసంలో సోమవారం వ్రతం ఆచరించిన అనంతకోటి పుణ్యము లభించును. సోమవారం వ్రతం ఆచరించలేని వారు, రోజు దీపారాధన చేయలేని వారు కనీసం సోమవారాలలో కానీ, కార్తీక సోమవారంలో కానీ సోమవారం శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం, ఏకాదశి ద్వాదశి రోజున దీపారాధన చేయడం కూడా చాలా ఉత్తమం. అంతేకాకుండా కార్తీక మాసంలో ఉభయ సంధ్య వేళలో దీపాలను వెలిగించిన, ఆకాశ దీపం వెలిగించిన అనంతకోటి పుణ్యం లభించును. కార్తీక మాసం యొక్క విశిష్టతను అంతా ఇంత మనం చెప్పలేము. కార్తీక మాసంలో అనుకోకుండా మనం శివారాధన చేసిన, విష్ణుఆరాధన చేసిన మన నోటి వెంపట శివ అని వచ్చిన, కృష్ణ అని వచ్చిన అనంతకోటి పుణ్యఫలాన్ని ఇస్తుంది. సో ఈ మాసంలో అందరూ కూడా మనం శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ ఆరాధించి వాళ్ళ యొక్క కృపకు పాత్రులు అవ్వాలి. కార్తీక మాసం యొక్క విశిష్టతలో మరి యొక్క ప్రాముఖ్యత కలిగింది నదీ స్నానం. ఈ యొక్క కార్తీక మాసంలో మనం ఏ నదిలో స్నానం ఆచరించినా అనంతకోటి పుణ్యము లభించును. ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.